Sudha కిచెన్కి స్వాగతం. ఈరోజు టమాటా రోటి పచ్చడి చేసుకుంటామండి. చాలా ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. టమాటాలు మార్కెట్లోని చాలా చవకగా దొరుకుతున్నాయండి. 100కి 5 కేజీలు దొరుకుతున్నాయండి. ఇలాగ నిల్వ పచ్చడి కూడా చేసుకోవచ్చు, అలాగే రోటి పచ్చడి కూడా చేసుకోవచ్చు. ఎన్ని కూరలు ఉన్నా కూడా రోటి పచ్చడి ఉండాలి కదండి తినడానికి. ఎన్ని కూరలు ఉన్నా కూడా మనకి పచ్చడి అంటే చాలా ఇష్టం కదా, అందులో రోటి పచ్చడి అంటే ఇంకా బాగుంటుందండి. ఇలాగా నేను ఒక అర కేజీ టమాటాలు ముక్కలుగా కోసుకున్నానండి. కడిగి చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగిద్దాము. ముందుగా కావాల్సిన పదార్థాలు కొంచెం కరివేపాకు తీసుకున్నాను, అలాగే కొత్తిమీర తీసుకున్నాను, ఫ్రెష్గా కడిగి పెట్టుకున్నాను. అలాగే 2 ఎల్లుల్లిపాయలండి పొట్టుతో వేసుకుంటాను. పొట్టుతో వేసుకుంటే ఫైబర్ కదండి, ఒంటికి కూడా ఆరోగ్యానికి మంచిది. అలాగే పచ్చిమిర్చి, కొంచెం చింతపండు వేసుకుంటానండి. మీరు ఎంత చింతపండు తినగలరో అంత వేసుకోండి. నేనైతే కొంచెం వేసుకుంటానండి. ఇదిగోండి, ఇంతైతే మాకు సరిపోద్ది. ఎక్కువ పులుపు తినమండి, ఏమాత్రం పులుపు అయితే సరిపోద్ది. అలాగే ధనియాల పొడి అండి, నా దగ్గర ధనియాల పొడి ఉంది. మీ దగ్గర ధనియాల పొడి లేకపోతే ధనియాలు వేయించి పెట్టుకోండి. అలాగే నువ్వులండి, ఇదిగోండి కొంచెం నువ్వులు వేసుకుంటే కాల్షియం కదా, ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. నువ్వులు కూడా వేసుకుంటే టమాటా పచ్చళ్ళలో చాలా రుచిగా, చాలా టేస్టీగా, చాలా బాగుంటుంది. అలాగే ఇంగువ అండి, ఇదిగోండి ఇంగువ వేసుకుంటాను. చూపించేస్తాను మీకు ఎలా చేయాలో టమాటా పచ్చడి చూపించేస్తానండి. కిచెన్లోకి వెళ్ళిపోదాం రండి. ఇదిగోండి స్టవ్ వెలిగిస్తున్నాను. నేనైతే నువ్వులు వేయించుకుంటానండి. పచ్చళ్ళలోకి నువ్వులు వేసుకోవాలి. మీ దగ్గర నువ్వులు కానీ లేకపోతే వేరుశెనగ పలుకులైనా వేసుకోవచ్చండి. అది కూడా మంచిదే ఆరోగ్యానికి, కాల్షియం కదండి, అవి కూడా ఫైబరేని. వేరుశెనగ పలుకులు కూడా వేసుకోవచ్చు. నేనైతే నువ్వులు వేసుకుంటున్నాను. చాలా బాగుంటుందండి, ఇలా ట్రై చేయండి ఒకసారి. నువ్వులు ఆరోగ్యానికి ఎంతో మంచివండి. అలాగే ఫైబరు, కాల్షియం కూడా వస్తుందండి. రోజుకొక నువ్వు లడ్డు తినండి. వేరుశెనగ పలుకు లడ్డు కూడా రోజుకోటి తినండి. మనకు ఆడవాళ్ళకి బలం ఉండదండి. ఇలా తింటే ఎముకలు చాలా దృఢంగా గట్టిగా ఉంటాయండి. వేయించుకుంటున్నాము. ఇదిగోండి వేగాయి. ఎక్కువ వేయించుకుంటే మాడిపోతాయి. ఏమాత్రం వేడి సరిపోద్దండి. ఇప్పుడు ప్లేట్లో తీసేసుకుందాం.
ఇదిగోండి వేగింది, తీసేసుకుందాం. ఇప్పుడు ఎక్కువ వేయించుకుంటే మాడిపోతాయండి. అలాగే ఆయిల్ వేసుకుందాం. అప్పుడప్పుడు రోటి పచ్చడి చేసుకొని తింటే ఆరోగ్యానికి మంచిదే కదండి. కొంచెం ఆయిల్ వేసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి వేసుకుందామండి. ఇదిగోండి పచ్చిమిర్చి. మీరు కారం ఎంత తినగలరో వేసుకోండి. ఇదిగోండి వెల్లుల్లిపాయలు, అలాగే కరివేపాకు, అలాగే కొత్తిమీర. చాలా బాగుంటుందండి కొత్తిమీర వేసుకుంటే, చాలా టేస్టీగా చాలా రుచికరంగా ఉంటుంది. బాగా వేయించాలండి ఇవి, పచ్చివాసన పోయిందాక బాగా వేయించుకోవాలి. వేగిందండి, ప్లేట్లో తీసేద్దాం. బాగా వేగింది. ఇదే కడాయిలోనే టమాటాలు వేయించుకోవాలి. టమాటా రోటి పచ్చడి అండి, చాలా బాగుంటుంది. పెరుగన్నంతో మజ్జిగన్నంతో చాలా బాగుంటుందండి తినడానికి. అలాగే మనం కోసి పెట్టుకున్నాం కదా టమాటా వేసుకుందాం. కొంచెం ఉడికించాలండి, పచ్చివాసన పోయిందాక బాగా ఉడికించాలి. ఇదిగోండి ఇలా ఉడుకుతుంది, దగ్గర అయిపోయిందండి. ఇప్పుడు చల్లగా చేసుకోవాలి. ఒక పళ్ళెంలో వేసుకొని చల్లగా చేసుకోవాలి. ఇదిగోండి నేనైతే కొద్ది చింతపండు వేస్తాను. అలాగే కొద్దిగా పసుపు, ఎక్కువ వేయకూడదండి, కొంచెం వేసుకోవాలి, పసుపు వాసన వచ్చేస్తుంది. అలాగే సాల్ట్ కూడా వేసుకుందాం.
చూసి వేసుకుందామండి. మళ్ళీ మళ్ళీ ఎక్కువైపోతే మళ్ళీ బాగోదు. మీరు పులుపు ఎంత తినగలరో చూసి వేసుకోండి. టమాటా కూడా పులుపు ఉంటుంది కదండి, అందుకే కొంచెం వేసాను. అన్నంలోకి చాలా బాగుంటుంది. దగ్గర అయిపోయిందండి, చల్లగా చేసుకోవాలి. ఇప్పుడు నువ్వులు మిక్సీ చేసుకుందామండి. వేయించి పెట్టుకున్నాం కదా, ఇగో నేను మిక్సీ చేసి తీసుకొస్తానండి. ఇదిగోండి, మిక్సీ చేసి తీసుకొచ్చాను. చూడండి, నువ్వులు పొడి. ఇదిగోండి, కొత్తిమీర, పచ్చిమిర్చి, వెల్లుల్లి వేసుకొని మళ్ళీ మిక్సీ చేద్దాం. చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి పచ్చడి. మార్కెట్లోని చాలా చవకగా ఉన్నాయండి టమాటాలు. నిల్వ పచ్చడి చేసుకుంటే మా ఇంట్లో ఎవరు తినరండి, అందుకే చేసుకోవడం లేదు నిల్వ పచ్చడి. టమాటా నిల్వ పచ్చడి నాకైతే చేయడం వచ్చండి. ఇంట్లోనే ఎవరు తినేవారు లేక చేయలేదు. ఇదిగోండి, మిక్సీ చేసి మళ్ళీ మీకు చూపిస్తాను. ఇదిగోండి, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఇంకేటండి నువ్వులు, కరివేపాకు మిక్సీ చేసి తీసుకొచ్చాను. టమాటా పచ్చళ్ళలో, రోటి పచ్చళ్ళలో వేసుకుందాం. ఇప్పుడు టమాటా చల్లబడ్డదండి, చల్లబడ్డది. ఇప్పుడు వేసుకుందాం. వేసి మిక్సీ చేసి మళ్ళీ మీకు చూపిస్తాను. మెత్తగా రుబ్బుకోకూడదండి, బరక బరకగా రుబ్బుకోవాలి. మీ దగ్గర రోలు ఉంటే రోట్లో వేసుకోండి, రోలు కానీ లేకపోతే బరక బరకగా రుబ్బుకుంటే పచ్చడి రోటి పచ్చడిలాగా ఉంటుంది. నా దగ్గర రోలు ఉంది కానండి, చిన్న రోలు ఉందండి, రుబ్బడానికి అవ్వదు. నేను కూడా బరకగా మిక్సీలో వేసి చూపిస్తాను మళ్ళీ మీకు. ఇదిగోండి, మిక్సీ చేసి తీసుకొచ్చాను. ఇందులో వేసేసుకుందామండి. అలాగే నువ్వులు పొడి చేసి పెట్టుకున్నాను, అది కూడా వేసేసుకుందాం. అలాగే ఇదిగోండి కరివేపాకు, పుదీనా, పుదీనా కాదండి కొత్తిమీర, మిర్చి వేసుకుందాం. సెల్లు పట్టుకున్న వాళ్ళు ఎవరు లేరండి, నేనే చేసుకోవాలి. ఒక చేయితో పట్టుకొని ఒక చేయితో చేస్తున్నాను. మా ఇంట్లో ఎవరు లేరండి. ఇప్పుడు కలిపేసుకోవాలి మూడు. చాలా బాగుంటుందండి రోటి పచ్చడి. పుదీనా రోటి పచ్చడి, కొత్తిమీర రోటి పచ్చడి, టమాటా రోటి పచ్చడి చాలా టేస్ట్గా చాలా బాగుంటాయండి తినడానికి, ఎమ్మి ఎమ్మిగా. నేనైతే పచ్చిమిర్చి వేసానండి, కారం అయితే వేసుకోలేదు. టమాటా ఉడికినప్పుడు నేను ఉప్పు వేసాను, మళ్ళీ ఉప్పు వేసుకోలేదు. ఉప్పు చూసి వేసుకుంటాను. మీరు ఎంత కారం తినగలరో చూసి వేసుకోండి, మీ ఇష్టం అది. కారం ఉప్పు మీరు ఎంత తినగలరో వేసుకోండి. రోటి పచ్చడి. ఇదిగోండి స్టవ్ వెలిగించాను. కొంచెం మినపప్పు వేసుకుందాం. అలాగే కొద్ది శనగపప్పు, ధనియాల పొడిము వేయలేదండి, వేస్తాను ఇప్పుడు. ఇదిగోండి ధనియాలు ఉన్నా మీ దగ్గర వేసుకోండి. నా దగ్గర ధనియాల పొడి నేను చేసుకుంటానండి, నెలకి ఒకసారి ధనియాల పొడి చేసుకుంటాను. కారం కూడా ఆడించుకుంటానండి, పసుపు పొడి కూడా ఆడించుకుంటాను. నేను బయట నుంచి ఏవి కొనుక్కోనండి, అన్నీ ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకుంటాను. నాకు బయటవి నచ్చవండి, అలా కల్తీ చేసి అమ్ముతారు కదండి. ఎప్పుడు కూడా కారం కానీ ధనియాల పొడి కానీ పసుపు పొడి కానీ ఇంట్లోనే చాలా ఈజీగా నేను తయారీ చేసుకుంటాను. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. తాలింపు పెట్టుకుంటే రెడీ అయిపోయినట్టేనండి పచ్చడి.
ఇదిగోండి వేగుతున్నాయి. వేగేయండి, ఎక్కువ వేయించుకుంటే మాడిపోతాయి. ఇప్పుడు ఇదిగోండి ఎండుమిర్చి కరివేపాకు వేసుకుందాం. ఇదిగోండి ఆవాలు కూడా వేసుకోలేదు, మర్చిపోయాను. ఆవాలు వేయడం మర్చిపోయాను, జీలకర్ర ఆవాలు ఈ సైడ్కి పెట్టేసుకుంటే ఆవాలు జీలకర్ర బాగా వేగుతాయి. అలాగే ఇంగువ వేసుకుందామండి. మీకు ఇష్టమైతే వేసుకోండి, ఇష్టం లేకపోతే వద్దండి. మేమైతే ఇంగువ తింటాము, చాలా మంచిదండి. ఇంగువ తింటే చాలా మంచిది. ఆడవాళ్ళకి ప్రాబ్లం, నెలసరి ప్రాబ్లంలు ఉంటాయి కదండి, ఇంగువ తింటే కరెక్ట్గా వస్తాయండి. మంత్లీ మంత్లీ కరెక్ట్గా వస్తాయి ఇంగువ తింటే. పోపు వేగిందండి, ఇందులో వేసేసుకుందాం. మనం రుబ్బు పెట్టుకున్నాం కదా, చూడండి కొత్తిమీర టమాటా ఇందులో వేసేసుకుందాం. ఇదిగోండి ఇంగువ అంటే ఇదండి, ఇంగు వేసుకున్నాను. పోపు వేగింది, ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకుంటాను. ఇందులో వేసేసుకుందామండి. టమాటా పచ్చడి రెడీ. ఎంత సువాసన వస్తుందండి పచ్చడి, ఆహా చాలా బాగుందండి. ఇప్పుడే నోరు ఊరిపోతుంది నాకైతే. అన్నము ఎప్పుడెప్పుడా పెట్టుకొని తినేద్దాం అనిపిస్తుందండి, అంత కమ్మగా అంత బాగుంటుందండి. ఇదిగోండి పచ్చడి, టమాటా పచ్చడి కొత్తిమీర వేసి చేశాను. బౌల్లో తీసుకుందాం, రెడీ అయిపోయిందండి. ఇదిగోండి పోపు పెట్టుకున్నాను, ఇలా వచ్చిందండి. ఎప్పుడైనా పచ్చడి మెత్తగా రుబ్బుకోకూడదు టమాటా పచ్చడి. ఇలాగ బరక బరకగా రుబ్బుకుంటే తినడానికి కూడా మనకి చాలా ఈజీగా టేస్ట్గా రుచికరంగా ఉంటుందండి. ఇప్పుడు ఒక బౌల్లో వేసుకుందాం.
నీరు ఊరుతుందండి, నోట్లోని నీళ్ళు వచ్చేస్తున్నాయండి ఈ పచ్చడి చూస్తే. చాలా ఎమ్మీగా చాలా చాలా బాగుంటుంది. ఇలాగా ఒకసారి ట్రై చేయండి మీరు కూడా టమాటా రోటి పచ్చడి. ఇదిగోండి టమాటా రోటి పచ్చడి అండి. గుమ గుమ చూడండి ఎంత బాగుందో, ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందండి పచ్చడి. రెడీ అయిపోయిందండి. అన్నం పెట్టుకొని వెంటనే తినేద్దాం. నేనైతే ఈ విధంగా చేసుకున్నానండి, సింపుల్లో చేసుకున్నాను. ఎండుమిర్చి కూడా వేసి మీరు చేసుకోండి. నేనైతే పచ్చిమిర్చి వేసుకున్నాను. మీ దగ్గర పచ్చిమిర్చి లేకపోతే ఎండుమిర్చి కూడా వేసి చేసుకోవచ్చు, కారం కూడా వేసుకోవచ్చు అండి. నేనైతే కారం వేయలేదు, ఎండుమిర్చి వేయలేదు, పచ్చిమిర్చితో చేసుకున్నాను. చాలా టేస్టీగా చాలా బాగుందండి పచ్చడి. ఒకసారి రుచి చూద్దామండి. ఇదిగోండి, అబ్బా ఎంత బాగుందండి. మాటలు లేవు, మాట్లాడుకోవడం లేవు, చాలా బాగుందండి. చాలా టేస్టీగా చాలా బాగుంది. మరి ఎందుకండి ఆలస్యం, కిచెన్లోకి వెళ్ళి చేసుకొని తినండి. ఇంటిల్లిపాది ఆనందంగా ఆరోగ్యంగా ఉండండి. నచ్చిందండి వీడియో? నచ్చితే లైక్ చేయండి అబ్బా. ప్రతి ఒక్కరు చూస్తున్నారు కానీ ఒక లైక్ కూడా ఇవ్వడం లేదండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మెయిన్ నా ఛానల్ని నేను పెట్టిన వీడియోలన్నీ మీకు వస్తాయండి లైక్ వల్ల. సబ్స్క్రైబ్ చేసుకుంటే బెల్ ఐకాన్ ఉంటుంది కదండి, గంట, ఆ గంట కొట్టేయండి. వెంటనే నేను పెట్టిన వీడియోలన్నీ మీ దాకా వస్తాయండి. Thank for watching. Bye bye. మళ్ళీ ఒక వీడియోతో కలుస్తాను. చివరి వరకు చూసిన వాళ్ళకి ధన్యవాదాలు. Thank you.